రైతుల కలను సాకారం చేస్తున్న భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. రైతుల కలలను సాకారం చేస్తున్నారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. బూనాదిఖాని కాలువ ద్వారా నిండిన వలిగొండ మండలం టేకుల సోమారం, పహిల్వాన్పూర్, రెడ్ల రేపాక మూడు చెరువులను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆ చెరువుల వద్ద రైతులతో కలిసి పూజను నిర్వహించారు. రైతులతో మాట్లాడి మిగతా కాలువలు కూడా తొందరగా పూర్తి చేసి భువనగిరి నియోజకవర్గం సస్యశ్యామలం చేస్తానని హామీ ఇచ్చారు భువనగిరి ఎమ్మెల్యే.
ఇక్కడ బునియాదిగాని కాలువ దగ్గర ఉన్నాం. భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలం పైల్మాన్పురం పైల్మాన్పురం చెరువే బునియాదిగాని చెరువు అంటారు. ఈ బునియాదిగాని చెరువు రెండు వేల ఆరుల ఏప్రిల్ ఇరవై నాలుగు నాడు శత్రుచర్ల విజయరామరాజు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఫౌండేషన్ వేసుకొని కాలువ మొదలుపెట్టాం. పురుషోత్తమ రెడ్డి గారు హయాం, ఇక్కడ రేపాక రమేష్ రెడ్డి వీళ్ళంతా ఉండేది, మేము కూడా తిరిగినాం. సరే, ఆ వైఎస్ఆర్ హయాంలో మ్యాక్సిమం పనులైనాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలే. ఈరోజు కాంగ్రెస్ హయాం ప్రజాపాలన రాగానే మేము గెలిచిన ఎమ్మెల్యేలం, నేను ముఖ్యంగా మరి ఇతర ఎమ్మెల్యేలను కూడా తీసుకొని, ఎందుకంటే పైన మా మనం మక్తానంతరం కానీ అటు పిలాయిపల్లి నుంచి కానీ మొదలు భువనగిరి నియోజకవర్గం కాబట్టి మరి ముఖ్యమంత్రి గారిని అడగడం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిని అడగడం, మనకు సంబంధించిన నిధులు ఎప్పుడు లేనిది మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకునే ఈ ప్రాంత రైతులకు ఆ మురికి నీళ్ళు కూడా రాకపోతే ఎట్లా బతుకుతాం మేము అని అంటే, మరి దీని మీద మనం పదే పదే అడుగుతూ ముఖ్యమంత్రి గారు దాన్ని సమ్మతించడం, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐదు వందల కోట్ల రూపాయలు మూడు కెనాళ్ళకి ఇచ్చి పిలాయిపల్లి ధర్మారెడ్డి బునియాది గాని కాలువకి ఇచ్చి, ఈ బునియాది గాని కాలువకే సగం పైసలు రెండు వందల అరవై తొమ్మిది కోట్లు ఇచ్చి అంటే గొప్ప కార్యక్రమం చేశారు. ఈరోజు మేము వచ్చే వానకాలం చెరువు నిండి నీళ్ళు ఇస్తామన్నాం, కానీ మనకు అయిన కాడికి ఈ పైపెట్టు పై దిక్కు కాబట్టి, అప్ స్ట్రీమ్ కాబట్టి ఈ పైల్మాన్ ఈ ఈ పైల్మాన్పురం నుంచి పై దిక్కు ధర్మారం దిక్కు అంటే ఇక నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్లో అవుతుంది. ఈ పై దిక్కు దాదాపు కంప్లీట్ చేయడంతో ఈరోజు అంటే నెక్స్ట్ వానాకాలం మనం టార్గెట్ పెట్టుకుంటే ఈ వానాకాలానికే నీళ్ళు వచ్చే పరిస్థితి. ఈరోజు బునియాదిగాని చెరువు చూడండి మీరు, చెరువు నిండిన పరిస్థితి. ఈరోజు రైతులంతా కూడా సుఖ మంచిగా ఆనందంగా ఉన్నారు, అంతా హ్యాపీగా ఉన్నారు. ఈ బునియాదిగాని చెరువు అంటే ఇది అంటే ఈ ఈ బునియాదిగాని కాలువతోటి మనం అంటే ముగ్దుంపల్లి కత్వనే ఎండిపోయేది, ముగ్దుంపల్లి చెరువులకు కూడా నీళ్ళు రాకపోయేది ఉండేది. ఈరో ఈరోజు ముగ్దుంపల్లి కానీ అనాజ్పురం కానీ మరి అట్లనే ఇక్కడ వీరవెల్లి కానీ గౌస్ నగర్ కానీ ఈ ప్రాంతం బండసోమారం కానీ వాటర్ లెవెల్ పెరుగుతుంది, నందనం కానీ ఇట్లా అనాజ్పురం ఈ బెల్ట్ అంతా కూడా మరి ఇక్కడికి వెళ్ళి బునియాది గాని చెరువు, రేపాక, కంచరపల్లి, పులిగిల్ల, వెలి, మళ్ళీ మొగిల్పాక, ఇవన్నీ కూడా అంటే టేకుల సోమారం ఒక పదిహేను చెర్లకు మేలైతుంది ఈ ప్రాంత రైతులకు. దాదాపు నేను అనుకుంటా ఇక్కడనే ఓ ఇరవై వేల ఎకరాలకు మనకి నీటి వసతి పెరుగుతుంది ఈ పదిహేను గ్రామాల పెట్టిన. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే చూసినాం మేము ఇక్కడ ఒక రెండు దశాబ్దాల నుంచి బావులు బోర్లు వేస్తే నీళ్లు పడాయి. ఎకరం ఎకరం నాటు పెడితే కూడా ఆ ఎకరం ఎండిపోతుంది, అర్ధ ఎకరం ఎండిపోతుంది, మిగతా అర్ధ ఎకరం పశువులకు మేపుతారు. సో అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఈ రైతులు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం లాంటి కూలిపోయే ప్రాజెక్టులు కట్టి ఆలోచన చేయం. అడ్డగోలుగా పైసలు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన అప్పులు మోపం. ఏడ అవసరాలు ఉన్నాయో, ఏ ప్రాంత అవసరాలు ఉన్నాయో ఆ ప్రాంత అవసరాలకు తగ్గట్టు ప్రజాప్రతినిధులు మాట్లాడతారు, ప్రభుత్వం స్పందిస్తుంది, నిధులు ఈ విధంగా తీసుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు ఈ బెల్ట్ అంతా కూడా భువనగిరి మండల్, మరి ఇక్కడ వలిగొండ మండల్, మళ్ళీ అట్లనే బీబీనగర్ మండలం నుంచి మొదలు పెట్టుకుంటే కిందికి ఆత్మకూరు వరకు కూడా ఈ నీళ్ళు వెళ్ళే కార్యక్రమం ఈ ఒక్క బునియాది గాని నుంచి అవుతుంది. అటు పిలాయిపల్లి దర్వాడి నుంచి అటు చిట్యాల వరకు కూడా అక్కడి నుంచి నీళ్ళు పోతాయి. ఇటు బసాపురం కూడా మరి ఇవన్నీ కూడా నీళ్ళు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. బసాపురం భూ నిర్వాసితులకు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం అంతకుముందున్న ప్రభుత్వం ఇవ్వలే, మనం ఇప్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సో ఇదాన్ని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరాలు తీస్తూ రైతులకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.